హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు indian polity సబ్జెక్ట్లో కరెంట్ పాలిటీ అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా ఇరవై తొమ్మిదో ప్రశ్న చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో జాతీయ పార్టీ హోదాను పొందిన పార్టీ ఏది? Answer National People's Party, option D, National People's Party. నూతనంగా జాతీయ పార్టీ హోదాను పొందిన పార్టీ ఏది అంటే నేషనల్ పీపుల్స్ పార్టీ. ఏ సంవత్సరంలో అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో. నెక్స్ట్ ముప్పై ప్రశ్న చూడండి. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఎవరిపై రాజ్యసభలో అభిశంసన తీర్మానానికి అనుమతి అనుమతి లభించలేదు? చూడండి, టూ థౌజండ్ ఎయిటీన్లో ఎవరిపై రాజ్యసభలో అభిశంసన తీర్మానం అనగా ఇంపీచ్మెంట్ మోషన్కు అనుమతి లభించలేదు? Answer justice Deepak Mishra. Next ముప్పై ఒకటో ప్రశ్న, సుప్రీంకోర్టు యాభైవ ప్రధాన న్యాయమూర్తి ఎవరు? చూడండి, ముప్పై ఒకటో ప్రశ్న, సుప్రీంకోర్టు యాభైవ ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Answer doctor Y V Chandrachud. చూడండి, ప్రెసెంట్ ఆల్రెడీ యాభై ప్రధాన న్యాయమూర్తి, యాభై ఒకటో ప్రధాన న్యాయమూర్తి. సో ఇది అప్డేట్ చేసుకోండి, ఫిఫ్టీ వన్ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కన్నన్ అనుకుంటున్నాం, అది ఒకసారి చూడండి. నెక్స్ట్ ముప్పై రెండో ప్రశ్న, రెండు వేల పదిహేడు జనవరి రెండున సుప్రీంకోర్టు హిందుత్వ కేసులో పేర్కొన్న తీర్పులోని ప్రధాన అంశాలు ఏవి అని చెప్పి మనకు అడగటం జరిగినది. అందులో సరైనవి ఏది అని చెప్పి అడగటం జరిగింది. ఆప్షన్స్ చూడండి. హిందుత్వ పేరుతో ఓట్లను అడగరాదు, కరెక్టే కదా, సరైనది అది. నెక్స్ట్, కుల మతాల ప్రాతిపదికగా ఓట్లు అడగటం చట్టవిరుద్ధం, అది కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ సి, పంతొమ్మిది వందల తొంభై ఐదులో హిందుత్వం అనేది ఒక జీవన విధానమా జీవన విధానమని, మతం పేరుతో ఓట్లు అడగవచ్చు అని గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుకు రెండు వేల పదిహేడు జనవరిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు భిన్నమైనది.
ఇది కూడా కరెక్టేనండి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో హిందుత్వం అనేది ఒక జీవన విధానం అని మతం పేరుతో ఓట్లు అడగవచ్చు అని చెప్పి, అదేవిధంగా గతంలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పుకు రెండు వేల పదిహేడు జనవరిలో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు భిన్నమైనది, కరెక్టే అది. నెక్స్ట్ ఆప్షన్ డి, రెండు వేల పదిహేడు జనవరిలో హిందుత్వ కేసు అధ్యయనం ధర్మాసనంలో తీర్పునిచ్చిన మెజార్టీ నిష్పత్తి ఫోర్ is to three, అది కూడా కరెక్టే. So answer option D. Next ముప్పై మూడో ప్రశ్న, క్రింది వాటిలో సరైన అంశాలు ఏవి? రెండు వేల పదిహేడు జనవరి సంబంధించి ఆప్షన్స్ చూడండి. హిందుత్వ కేసు హిందుత్వ కేసులో పిటిషన్ వేసిన వారు తీస్తా సెతల్వాడ్. హిందుత్వ కేసులో పిటిషన్ వేసిన వారు తీస్తా సెతల్వాడ్, కరెక్టే. ఆప్షన్ బి, ఈ కేసులో తీర్పునిచ్చిన ఏడుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ధర్మాసనానికి నేతృత్వం వహించినది టిఎస్ ఠాగూర్, అది కూడా కరెక్టేనండి. Answer option C. Next ముప్పై నాలుగో ప్రశ్న చూడండి. రెండు వేల పదిహేడు జనవరి రెండు హిందుత్వ కేసులో ముఖ్య అంశాలు ఏవి? ఆప్షన్స్ చూడండి. ఎన్నిక అనేది లౌకికపరమైన ప్రక్రియ అని, ఎన్నికైన ప్రజాప్రతినిధులు పనితీరుకు కూడా లౌకికంగా ఉండాలి, అది కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ బి, ఎన్నికల ప్రక్రియలో మతానికి తావులేదు, కరెక్టే, మతానికి తావు ఉండదు కదా. నెక్స్ట్ ఆప్షన్ సి, కులం, మతం, జాతి, వర్గ, భాష ప్రాతిపదికగా ఓట్లు వేయాలంటూ అడిగే ఏ విజ్ఞప్తి అయినా ఎన్నికల నిబంధనావళి ప్రకారం అవినీతి క్రిందకే వస్తుంది, అది కరెక్టే. చూడండి ఇక్కడ ఆప్షన్స్ మనకు కరెక్ట్ అయ్యాయి, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఆ తర్వాత ఆప్షన్ డి చూడండి. మతాన్ని ఆచరించి కట్టుబడి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఎన్నికల ప్రయోజనాలకు మతాన్ని వాడుకోకూడదు, అది కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ ఈ, ప్రజాప్రాతినిధ్య చట్టం section one twenty three three ప్రకారం మతం పేరుతో ఓట్లు అడగటం అనేది అవినీతి క్రిందకు వస్తుంది, కరెక్టే. సో ఆన్సర్ ఆప్షన్ డి. ఇవన్నీ కూడా వస్తాయి మనకి. ఈ యొక్క కాన్సెప్ట్ తెలియాలని చెప్పి ఈ నా ఈ ఐదు ఆప్షన్లు ఇక్కడ ఇవ్వడం జరిగినది. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న చూడండి. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రపతి పాలన విధించబడిన చూడండి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం ఏది? ఆన్సర్ మహారాష్ట్ర. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల సంఘం సూచించిన షరతులు ఏవి? రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల సంఘం సూచించిన షరతులు ఏవి? చూడండి ఆప్షన్స్. ఆప్షన్ ఏ ఎలక్టోరల్ బాండ్స్ని రద్దు చేశారు, కరెక్టే. ఎన్నిక ముగిసిన ముప్పై రోజుల లోపే వ్యయానికి సంబంధించిన అఫిడవిట్ సమర్పించాలి, కరెక్టే. పెయిడ్ న్యూస్ చెల్లింపులు నేరంగా గుర్తించారు, అది కూడా కరెక్టే. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి సరైన అంశం ఏది? ఆప్షన్ ఏ ఉత్తరప్రదేశ్ నాలుగు వందల మూడు, గోవా నలభై, కరెక్టే. ఉత్తరాఖండ్ డెబ్బై, పంజాబ్ నూట పదిహేడు, మణిపూర్ అరవై. సో ఆన్సర్ బోత్, ఇది చూడండి ఏ కరెక్టే బి కరెక్టే, ఆన్సర్ సి. నెక్స్ట్ నలభైవ ప్రశ్న చూడండి, కేంద్ర జాబితాకు సంబంధించి సరైన అంశాలు ఏవి? ఆప్షన్ ఏ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు కేంద్ర జాబితాలో అంశాల సంఖ్య తొంభై ఏడు, కరెక్టే. నూట ఒకటవ రాజ్యాంగ సవరణ కంటే ముందు కేంద్ర జాబితాలో అంశాల సంఖ్య వంద, రైట్. నెక్స్ట్ ఆప్షన్ సి నూట ఒకటవ రాజ్యాంగ సవరణ అనంతరం రెండు వేల పదహారు కేంద్ర జాబితాలో రెండు అంశాలను తొలగించారు, కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ డి నూట ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించబడిన అంశాలు ఏవి అంటే నైంటీ టూ మరియు నైంటీ టూ సి, కరెక్టే. Answer option D. A B C D అన్నీ కూడా కరెక్టే ఇక్కడ. నెక్స్ట్ నలభై ఒకటో ప్రశ్న చూడండి, మహారాష్ట్రకు సంబంధించిన సంఘటనలు. మంత్రిమండలి రద్దు అయినది, కరెక్ట్, మంత్రిమండలి రద్దు అయినది. నెక్స్ట్ ఆప్షన్ రెండు చూడండి, రాష్ట్ర శాసనసభలకు సుప్తావస్థ సుప్తావస్థ సుప్త చేతలో కొనసాగించారు, అలా ఏం లేదు.
చూడండి, మరొకసారి క్వశ్చన్ చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రపతి పాలన విధించబడిన మహారాష్ట్రకు సంబంధించిన సంఘటనలు సరైన అంశాలు. మంత్రిమండలి రద్దయినది, మంత్రిమండలి రద్దయింది కరెక్టే. రాష్ట్ర శాసనసభలను సుప్త చేతనావస్థలో కొనసాగించారు, కరెక్టే. ఇది సుప్త చేతనావస్థలోనే కొనసాగించారు. So answer option A. Next నలభై రెండో ప్రశ్న చూడండి. క్రింది అంశాల్లో సరైన జత ఏదని చెప్పి అడగటం జరిగింది. ఆప్షన్ ఏ శ్రేయా సింఘాల్ కేసు సామాజిక మాధ్యమాల్లో భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించినది, కరెక్టే. శ్రేయా సింఘాల్ కేసు సామాజిక మాధ్యమాలు మాధ్యమాల్లో భావ ప్రకటన స్వేచ్ఛ, కరెక్ట్ ఇది. Next option B Ram Singh case జాట్ల reservation కొట్టివేతకు సంబంధించినది, ఇది కూడా రైటే. రామ్ సింగ్ కేసు జాట్ల రిజర్వేషన్ కొట్టివేతకు సంబంధించినది. Next option C Arun Shanbhag case కారుణ్య మరణ మరణానికి సంబంధించినది, ఇది ఇంపార్టెంట్. అరుణ్ షాన్బాగ్ కేసు కారుణ్య మరణానికి సంబంధించినది. Next option D I P C section three seventy seven స్వలింగ సంపర్కం నేరం అనే అంశానికి సంబంధించినది. సో ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ ఇక్కడ. Option D I P C section three seventy seven స్వలింగ సంపర్కం నేరం అని చెప్పి చెప్పడం జరుగుతుంది, అది కూడా కరెక్టే. సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ స్వలింగ సంపర్కం సెక్షన్ మనకు నేరం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. So answer option D. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.